ఈ నెల 20వ తేదీ అంటే అక్టోబర్ 20వ తేదీ 2025వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి అమావాస్య. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అమావాస్య, పౌర్ణమి, శూన్యతిథులంటే అమ్మవారికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ దీపావళి అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు రాత్రి మీరు ఏం చేయకపోయినా లక్ష్మీదేవి పటం ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సిరి సంపదలు, భోగ భాగ్యాలు కలుగుతాయి, రాజయోగం పడుతుంది. మరి దీపావళి రోజు ఏ దీపాన్ని వెలిగించాలి అంటే అదే ఉమ్మెత్తకాయల దీపం. ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని సాధారణంగా ఎప్పుడైనా వెలిగించవచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన దీపావళి రోజు చాలామంది వెలిగిస్తారు. అదేవిధంగా కార్తీక మాసంలో కూడా ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తారు. దీనికి ఏం చేయాలి అంటే ముందుగా ఉమ్మెత్తకాయలు తీసుకోవాలి. కాస్త పెద్ద సైజులో ఉన్నవి సేకరించి తెచ్చుకోవాలి. దీంట్లో ఉన్న గింజలను తీసివేయాలి. ఇలా గింజలు తీయగానే లోపలి భాగమంతా ఖాళీగా అయిపోతుంది. ఇప్పుడు దాన్ని శుభ్రపరిచి దాంట్లో 2 వత్తులు వేసి ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె పోయాలి. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించాలి. అయితే దీపాలు ఎన్ని వెలిగించాలి అనే సందేహం మీకు కలగవచ్చు. బేసి సంఖ్యలో దీపాలు వెలిగించాలి అంటే ఆడ్ నెంబర్లో 1, 3, 5, 7, 9 ఇలా ఉమ్మెత్త దీపాలను పెట్టవచ్చు. ఉమ్మెత్త దీపాలను ప్రమిదలో కానీ కొంచెం ఆవుపేడ ఉంటే ఆవుపేడ తీసుకుని దాని మధ్యలో ఉమ్మెత్త కాయల ప్రమిదల్లో పెట్టి దీపాలు వెలిగించాలి. ఎప్పుడైనా దీపాలను అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి. అగ్గిపుల్లతో మాత్రం దీపాన్ని వెలిగించకూడదు. ఇలా వెలిగించిన తర్వాత ఉమ్మెత్తకాయలకు పసుపు కుంకుమ అలంకరించాలి. ఈ విధంగా చేసి దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత ఓం క్లీం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని పఠించాలి. అయితే ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే ఉమ్మెత్తకాయల దీపం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అలాగే మహాశివుడికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే ఈ దీపాన్ని దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగిస్తే తరతరాలకు తరగని ఆస్తి కలుగుతుంది. అందుకే మన పూర్వీకులు దీపావళి అమావాస్య రోజు ఖచ్చితంగా ఇలా ఉమ్మెత్తకాయలతో దీపాన్ని వెలిగించేవారు. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతామని వారి నమ్మకం. దీపావళి రోజు ఎవరైతే లక్ష్మీదేవికి ఉమ్మెత్త దీపాన్ని వెలిగిస్తారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఈ ఉమ్మెత్తకాయల దీపాన్ని ఏ రోజుల్లో వెలిగించవచ్చు అంటే ఈ దీపాన్ని అమావాస్య రోజు లేదా పౌర్ణమి రోజు లేదా సోమవారం లేదా కార్తీక మాసంలో ఏ రోజైనా సరే లేదా శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే వెలిగించవచ్చు. ఉమ్మెత్తకాయలలో కొబ్బరి నూనె పోసి దీపాన్ని వెలిగించడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా సోమవారం కార్తీక మాసంలో ఆ మహాశివయ్య ముందు ఈ ఉమ్మెత్త దీపాన్ని వెలిగించడం వల్ల కోరిన కోరికలు తీరతాయి. కార్తీక మాసంలో అయితే ఉమ్మెత్తకాయల దీపాలలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. సంతానం కోరుకునేవారు కొబ్బరి నూనె పోసి దీపాలను వెలిగించండి. మిగతా రోజుల్లో నువ్వుల నూనె పోసి దీపాలను వెలిగించండి. ఉమ్మెత్త చెట్టులోని ప్రతి భాగము లక్ష్మీప్రదమైనదే. ఉమ్మెత్తకాయల దీపాలను వెలిగించి నదుల్లో కూడా వదులుతారు. కార్తీక మాసంలో నదులలో ఇలా వదలడం వల్ల జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయట. అదేవిధంగా దసరా సమయంలో చివరి రోజు పూల బతుకమ్మను నిమజ్జనం చేసే సమయంలో గౌరీదేవి పక్కన దీపం పెట్టి బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ నెత్తి మీద తీసుకువెళ్లి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించడం వల్ల ఇన్ని ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఉమ్మెత్తకాయల దీపాన్ని ప్రతి ఒక్కరూ వెలిగించడం అస్సలు మర్చిపోవద్దు. దీపావళి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజు దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించి దీపావళి రోజు లక్ష్మీ పూజ చేసిన తర్వాత ఇల్లంతా దీపాలతో అలంకరిస్తారు. మనో వికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సంపదలకు చిహ్నంగా ఈ దీపాన్ని భావిస్తారు. ఆశ్వయుజ బహుళ చతుర్దశి నుంచి కార్తీక మాసమంతా సంధ్యా సమయంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారు. లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అమ్మవారు మనకు సకల సంపదలను అనుగ్రహిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా అమ్మవారి పూజను చేసుకోవడానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, పూర్వం దూర్వాస మహర్షి దేవతల రాజైన ఇంద్రుడికి ఒక మహిమాన్వితమైన మాలను ప్రసాదిస్తాడు. ఇంద్రుడు దాన్ని తిరస్కార భావంతో తన దగ్గర ఉన్న ఐరావతం అనే ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ మాలను కాలితో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షి ఎంతగానో కోపగించి దేవేంద్రుణ్ణి శపిస్తాడు. ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. దేవేంద్రుడి స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడితో ఇలా పలుకుతాడు. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించు అని చెప్తాడు.
దీనికి సంతోషించిన దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజు రాత్రి ఒక్క దీపాన్ని వెలిగించి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజిస్తాడు. ఇక దేవేంద్రుడి పూజకు సంతోషించిన లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహిస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చెంతగా ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నిస్తాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి స్వరూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానం చెప్పింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరతాయని నమ్మకం. అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూప. గుడ్లగూబకు సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించాక కళ్ళు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే దీపాలతో కలకల్లాడుతుందో అమ్మవారు ఆ ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవునెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకులుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యుడు అస్తమించాక దీపాలు వెలిగిస్తాం. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి మనం తెలుసుకోవాలి. అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 మొదలై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 ముగుస్తుంది. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ప్రీతికరమైన తిథి. ఇక అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య గడియలు ఉన్నాయి. అక్టోబర్ 21న రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియల్ని ప్రామాణికంగా తీసుకోవాలి.
దీపావళి అమావాస్యకు సూర్యోదయ సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం ఏదీ లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య గడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి అని ఈ నెల 20న రాత్రి మొత్తం అమావాస్య గడియలు ఉన్నందున అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలని, ఇలా జరుపుకుంటే 100% పూజా ఫలితం దక్కుతుందని శాస్త్రవచనం. ఇక అక్టోబర్ 20న లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలం అంటే ఎంతో ప్రీతికరం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20న లక్ష్మీదేవిని పూజించడానికి వృషభలగ్న ముహూర్తం వచ్చేసి రాత్రి 7:14 మొదలై 9:15 ముగుస్తుంది. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలమంటారు. ఈ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగ్య భాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ 20న సాయంత్రం 5:43 నుంచి 8:11 వరకు ప్రదోషకాలం ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవడానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెబుతారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ 20 రాత్రి 11:28 మొదలై 12:17 ముగుస్తుంది. మొత్తం కాలం 49 నిమిషాలు. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ 21వ తేదీ రాత్రి 1:38 మొదలై 3:44 వరకు ఉంది. కాబట్టి చాలామంది ఈ మహానిషిత కాలంలో అలాగే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవాళ్ళనైనా అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగించి హారతి ఇస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఉసిరికాయ దీపం అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. ఈ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 అమావాస్య గడియలు అయిపోతున్నాయి. కాబట్టి అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలి. అక్టోబర్ 20న మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్టోబర్ 20న దీపావళిగా జరుపుకోవాలి. ఈరోజు దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. ఇక అక్టోబర్ 20న మధ్యాహ్నం 3:44 వరకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకుని రాత్రి దీపావళిని జరుపుకోవాలని. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా లేదా అక్టోబర్ 22న చెయ్యాలా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి సమాధానం ఏంటి అంటే, దీపావళిని ఈసారి అక్టోబర్ 20న అర్ధరాత్రి జరుపుకుంటున్నాం. అక్టోబర్ 21 పాడ్యమి దీపాలు, అలాగే కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21న సాయంత్రం 5:54 వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ 22న తెల్లవారుజామున పాడ్యమి రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాన్ని ఆచరించాలి. కాబట్టి ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20న చేసుకోవాలి. అలాగే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మొదలై అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 ముగుస్తుంది. అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకుని కార్తీక మాసానికి స్వాగతం పలకాలి. కాబట్టి ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజు జరుపుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజు వచ్చింది, ఎంతో విశేషమైన అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించే కార్తీక మాసం అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజు ప్రారంభమైంది, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజు వెలిగించాలి, ఏ రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో ఎంతో వివరంగా వివరించాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.